నమస్తే, welcome to V T news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. srikalahasti స్వర్ణముఖి నది తీరం పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మహాశివరాత్రి సందర్భంగా నదిలో వ్యర్థాలను తొలగించాలని ఆదేశం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక సేవ, ప్రత్యేక పూజ నిర్వహించిన అర్చకులు. మౌని అమావాస్య సందర్భంగా srikalahasti భరద్వాజ తీర్థంలో విశేష అభిషేక పూజలు, పాల్గొన్న సీనియర్ టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ. శ్రీకాళహస్తిలోని మాడవీధులలో సీసీ కెమెరాలు వినియోగంపై దుకాణదారులకు పోలీసులు అవగాహన కార్యక్రమం, పాల్గొన్న D S P N S Murthy, C I Gopi, ఇతర పోలీస్ అధికారులు. srikalahasti స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పరిశీలించారు. మహాశివరాత్రి సందర్భంగా స్వర్ణముఖి నదిలో ఉన్న వ్యర్థాలను తొలగించి భక్తులకు స్నానాది పూజలు ఆచరించే విధంగా పరిశుభ్రపరచాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. srikalahasti స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాలను పరిశీలించారు. మహాశివరాత్రి సందర్భంగా స్వర్ణముఖి నదిలో ఉన్న వ్యర్థాలను తొలగించి భక్తులకు స్నానాది పూజలు ఆచరించే విధంగా పరిశుభ్రపరిచారని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే విధంగా తమ ప్రభుత్వం కలిసి తాను పనిచేస్తోందన్నారు. శ్రీకాళహస్తిలోని రహదారులను మరమ్మతుల పేరిట నూతన రహదారులను ఏర్పాట్లు చేస్తే డివైడర్లను నూతన హంగులతో ముస్తాబు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా srikalahasti కరకట్టపై I love you Srikalahasti అనే అక్షరాలతో ప్రజలను ఆకట్టుకునే విధంగా శ్రీకాళహస్తిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో పాలకులు రహదారులను మరమ్మతు కానీ srikalahasti అభివృద్ధి గాని ఎక్కడ చేసిన దాఖలాలు లేవని, తమ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే నియోజకవర్గాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసే విధంగా కార్యాచరణ చేపట్టి ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు.
ఏందో తిన్నారు ఆ తిన్నేదండి. పెయింటింగ్ గీటింగ్ చేపి చేద్దామా? పెట్టేసి ఇవన్నీ కూడా తీసేసి అన్నీ క్లియర్ చేసి లాస్ట్ వరకు ఏం బా ఇవన్నీ ప్లాన్ చేసుకొని ప్రాపర్గా we have to design such way our temple town should be the best town in the country, not in our state. వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ళలో ఎట్లా చేశారు అబ్బా, భలే చేశారు. ఓకేనా? Be a part of. మీ పేరు తల్లి? అది బయట పడుతుంది కదా, దాన్ని కొంచెం నీట్ చేసి చెత్త. ఏం సార్ పంతులు ఇది సార్ నాకు కొంచెం ఓసిడి చెత్త క్లీన్ చేయించు.
అది బయట వాళ్ళు చూశారు కదా, దాన్ని కొంచెం నీట్ చేసి చేస్తారు. ఏం సార్ పంతులు ఎందుకు సార్ నాకు కొంచెం ఓసిడి ఇబ్బంది క్లీన్ చేయించు. టోటల్గా ఇక్కడ ఆ ఫ్యాక్టరీ పెట్టాడు లైఫ్ చూసి ఉండేది ఎందుకు నాకు కదా. ఇంకొకటి కూడా దా దీని రైలింగ్ రైలింగ్ ఓన్లీ వన్ ఇదంతా కూడా ప్లాన్ చేసి అది కూడా అతి త్వరలో చేస్తున్నాం. ఇంక బయట బయట విషయాలు వస్తే బ్రహ్మాండంగా రోడ్డు వైడనింగ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు బిఫోర్ ఆఫ్టర్ చూపించాలా, పాత ఎమ్మెల్యేలకు కావచ్చు, పాత వాళ్ళకి కావచ్చు. ఆయన అంతా కూడా చూపించాడు కదా, మనం ఎట్లా డెవలప్ అయ్యి చూపించాలి కదా. అంతా కూడా మారుస్తున్నాం, డివైడర్ ఎక్స్టెండ్ చేస్తున్నాం, ఇటు ఫైవ్ ఫీట్ మళ్ళీ కూడా రోడ్ వైడనింగ్ చేస్తున్నా, మెయిన్ రోడ్డు. తర్వాత అక్కడ కూడా మన పిఆర్ గెస్ట్ హౌస్ ఆపోజిట్ అంతా కూడా చూసుంటారు, అవంతా కూడా నీట్ చేసి అక్కడ రోడ్ వైడనింగ్ చేస్తున్నాం. అక్కడ మంచి I love Srikalahasti అని చెప్పి బోర్డు రావడం అదంతా కూడా బ్రహ్మాండం డెవలప్ చేయబోతున్నాం. అట్నే లోకేష్
srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్యాన్ని రాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti లోని భరద్వాజ తీర్థంకు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు వేంచేసి విశేష అభిషేక పూజలు అందుకున్నారు. స్వామి అమ్మవాళ్లకు విశిష్ట అభిషేకాలు శాస్త్రయుక్తంగా నిర్వహించి వేదోయుక్తంగా పూర్ణహారతులు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా బొజ్జల బృందమ్మ పాల్గొని అధిక సంఖ్యలో భక్తులు భరద్వాజ తీర్థానికి విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకొని భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. భక్తజన బాంధవుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తులు చెంతకే వచ్చి అనుగ్రహించే ముక్తి ప్రదాత పరమేశ్వరుడు భరద్వాజ మహర్షి కోరిక మేరకు ఆయన వచ్చి పూజలు అందుకున్న వైనంగా srikalahasti క్షేత్రంలో తై అమావాస్య ఉత్సవాన్ని ప్రతి ఏడాది వైభవోపేతంగా నిర్వహిస్తారు. బుధవారం తై అమావాస్యను పురస్కరించుకొని srikalahasti ఆలయం నుంచి స్వామి అమ్మవార్లను ఉత్సవ మూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా భరద్వాజ తీర్థానికి తీసుకొచ్చారు. భరద్వాజ తీర్థంలోని భరద్వేశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లను కొలువు తీర్చారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి అనంతరం స్వామి అమ్మవార్లకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకరణలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేద మంత్రం పుష్పం సమర్పించి వేదోయుక్తంగా పూర్ణ హారతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రభక్తులతో శంభో శంకర అంటూ మొక్కులు చెల్లిస్తూ ప్రణమిల్లారు. ఈ విశేష ఉత్సవంలో బృందమ్మ, ఆలయ అధికారులు E O Bapireddy, A your Lokesh Reddy, Sudarshan, Hariyadav తదితరులు పాల్గొన్నారు.
ఓం బ్రహ్మవిదాప్నోతి పరం
येन्नं బ్రహ్మోపాసతే ఉచ్చం ప్రతిష్ఠా
తస్మా తస్యేష ఏవ శారీర ఆత్మా
అగ్నేరాపః పృథివ్యా
అభ్యపృథివీ నరసమయః
తస్యేదమేవ శిరః ఋతం పక్షః
శిరః సత్యముచ్చం ప్రతిష్ఠామహ
తదప్యేష శ్లోకో అధసో భయం గతో భవతి.
భవతి విజయ అథ భయం యదా హ్యేవైష ఏతస్మిన్నుదరమంతరం కురుతే
అథ తస్య భయం భవతి.
తత్రేవ భయం విదుషో మన్వా ఈశాస్మాత్ వాతః పవతే
భీషోదేతి సూర్యః
ఈశాస్మాదగ్నిశ్చేంద్రశ్చ ఏకః ప్రజాపతేరానందః ఏష శ్లోకో భవతి యతో వాచో నివర్తంతే తేరానందాః స ఏకో బ్రహ్మణ ఆనందః
మృత్యా శ్రోత్రియస్య లోక అప్రా శ్రోత్రియస్య జాతామహదస్య సావాదిత్యే
స ఏకః
తేన సామృతం బ్రహ్మ పూర్భవస్సు వరో
యో వేద
శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. వేదోక్తమంత్రపుష్పాణి సతమాయ కర్మణే.
ఓం అగ్నాయ.
ఉత్సవం లాగానే త్రయ అమావాస్య సందర్భంగా స్వామి అమ్మవార్ల ఉత్సవాన్ని నిర్వహించి సో పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరూ భక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు తై అమావాస్య సందర్భంగా కూడా పండగ పోయిన తర్వాత వచ్చే మొట్టమొదటి అమావాస్య రోజున శ్రీ స్వామి అమ్మవారు కూడా లోభవిందు భరద్వాజ తీర్థమునందు గల భరద్వారేశ్వర స్వామి ఆలయానికి వచ్చి విశేషంగా కూడా ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లకు అభిషేక పూజలన్నీ కూడా నిర్వహిస్తారు. ఇవాళ స్వామి అమ్మవారి ఇక్కడ ఈ క్షేత్రంలో ఉన్న భరద్వాజ తీర్థంలోనికి స్వామి అమ్మవారు ఇచ్చేసి ఉన్నారు. విశేషంగా అభిషేకం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క కృపాకటాక్షములు పొందుతున్నారు. ఓం నమః శివాయ.
Srikalahasti లోని మాడవీధులలో సీసీ కెమెరాల వినియోగంపై దుకాణదారులకు పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. భద్రత దృష్ట్యా ప్రతి దుకాణం ఎదుట సీసీ కెమెరాలు ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D S P N S Murthy, C I Gopi, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. srikalahasti మాడవీధులలో భద్రతపైన పోలీసులు దృష్టి సారించారు. ఈ మేరకు ప్రతి దుకాణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వ్యాపారులకు సూచించారు. భద్రతా చర్యల దృష్ట్యా Srikalahasti లోని దుకాణదారులు సీసీ కెమెరాలను ఏ విధంగా పెట్టుకున్నారో నేడు పరిశీలించామని, పూర్తి నైపుణ్యం కలిగిన సీసీ కెమెరాలు దుకాణదారులు ఏర్పాటు చేసుకోవాలని దుకాణదారులకు సూచించామని D S P N S Murthy, C I Gopi తెలియజేశారు. సీసీ కెమెరాల యొక్క ఆవశ్యకతను దుకాణదారులకు అవగాహన కల్పించామన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల దృష్ట్యా దుకాణదారులు సీసీ కెమెరాలు రహదారి కనిపించే విధంగా ఏర్పాటు చేస్తే అవకతవకలు జరిగిన వెంటనే నిందితుల్ని అదుపులోకి తీసుకోవచ్చని తెలియజేశారు. కాబట్టి దుకాణదారులు పోలీసులకు సహకరించవలసిందిగా కోరారు. దుకాణదారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోకపోతే ప్రజా భద్రతా చట్టం ప్రకారం కేసు నమోదు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో one town C I Gopi, constables, అధికారులు పాల్గొన్నారు.
రక్షణ చర్యలు తీసుకోవాలని చెప్తాం. పట్టణంలో కూడా ఈ సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, అందరికీ కూడా నోటీస్ సర్వ్ చేశాం మేము. మరి చాలామంది పెట్టుకోలేదు తెలిసింది. అందునిమిత్తమే ఈరోజు నేను మా వన్ టౌన్ సిఐ గారు ప్రతి షాప్ కూడా చెక్ చేస్తున్నాము. సీసీ కెమెరాస్ పెట్టుకున్నారా లేదా, ఒకవేళ పెట్టుకుని ఉంటే పనిచేస్తున్నాయా లేదా, అవి క్వాలిటీ ఉన్నాయా లేదా అనే అన్ని విషయాలు కూడా చెక్ చేసుకుంటూ పోతున్నాము. ఇదంతా కూడా ఎందుకంటే srikalahasti పట్టణంలో పకడ్బందీగా నిఘా వ్యవస్థ పెంచడానికి ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా చెక్ చేశాము. ఆర్టీసీ బస్ స్టాండ్లో పది కెమెరాలు పనిచేస్తున్నాయి. అదేవిధంగా పెళ్లి మండపం నుంచి నాలుగు మాడ వీధిలో కూడా అన్ని చెక్ చేస్తూ వ్యాపారస్తులకు మేము అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ప్రజా భద్రతా చట్టం కింద ప్రతి ఒక్క షాప్ యజమాని కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి, అది చట్టం కూడా వచ్చింది. కాబట్టి కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. అవగాహన కల్పిస్తూ వాళ్ళు సీసీ కెమెరా పెట్టుకోమని చెప్పేసి చెప్తున్నాము. కొంతమంది పెట్టుకుని ఉన్నారు, కొంతమంది క్లారిటీ లేవు. మంచి కెమెరా పెట్టుకోమని చెప్పి సలహా ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. పోలీస్ తరఫున నేను, కాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ తరఫున నేను అందరికీ కూడా చెప్పడం అంటే ప్రతి ఒక్క యజమాని, ప్రతి ఒక్క షాప్ ఓనర్ కూడా తన షాప్లో కవర్ అయ్యే విధంగా, బయట కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరా పెట్టుకొని తీరాలి. పెట్టకుండా పోతే ప్రజాభద్రతా చట్టం కింద కేసు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మా యొక్క రిక్వెస్ట్ కావచ్చు, లేకపోతే విన్నపం కావచ్చు, లేకపోతే ఆర్డర్ అనుకోండి, ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాలి.
srikalahasti ఎక్సైజ్ శాఖ డివిజన్ పరిధిలో గీత కార్మికులకు నాలుగు మద్యం షాపులను కేటాయించినట్లు ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ తెలిపారు. నాలుగు షాపులను ఈడిగ కులస్తులకు కేటాయించామని, రేపటి నుంచి వచ్చే నెల ఐదో తేదీ లోపల దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపుల్లో గీత కార్మికులకు మద్యం షాపులు కేటాయించాలన్న నిర్ణయం మేరకు srikalahasti ఎక్సైజ్ శాఖ డివిజన్ పరిధిలో గీత కార్మికులకు నాలుగు షాపులను కేటాయించినట్లు ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ తెలిపారు. Srikalahasti మున్సిపాలిటీ, తొట్టెంబేడు, కేవీబీపురం, srikalahasti రూరల్లో ఒక్కొక్క షాపు చొప్పున నాలుగు షాపులను కేటాయించినట్లు తెలిపారు. ఈ నాలుగు షాపులు కూడా గీత కులస్తుల్లో ఈడిగ కులస్తులకు కేటాయింపు జరిగినట్లు తెలిపారు. ఈడిగ కులస్తులు మాత్రమే అర్హులని స్పష్టం చేశారు. సంబంధిత తహసీల్దార్ కార్యాలయం నుంచి కుల ధృవీకరణ పత్రం తీసుకొచ్చి షాపులకు దరఖాస్తు చేయాలని, రేపటి నుంచి ఫిబ్రవరి ఐదవ తేదీ సాయంత్రం లోపల దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా గానీ లేదా ఎక్సైజ్ కార్యాలయంలో నేరుగా ఇవ్వొచ్చని తెలిపారు. రెండు లక్షల రూపాయల ధరావతు చెల్లిస్తేనే అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుందని, ఈ మద్యం షాపులకు ప్రత్యేక రాయితీ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని ఈడిగ కులస్తులు వినియోగించుకొని దరఖాస్తు చేసుకోవాలని కోరారు. వచ్చే నెల ఏడవ తేదీన కలెక్టరేట్లో దరఖాస్తు చేసుకుందాం, వారి నుంచి లాటరీ సిస్టంలో ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఎంపికైన తర్వాత వారి కుల ధృవపత్రాన్ని సరైనదా కాదనేది మరోసారి నిర్ధారణ చేస్తామని, తప్పుడు పత్రాలు సమర్పిస్తే క్రిమినల్ చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా గీత కార్మికులకు మద్యం షాపులు కేటాయించడం హర్షణీయమని, వీటిని వినియోగించుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందినందుకు ఆయా కులస్తులు తగు చొరవ చూపి ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో సిఐ లావణ్య తదితరులు పాల్గొన్నారు.
క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే nativity certificate issued by the competent authority, ఈ రెండు క్రైటీరియా ఉండి, అలాగే two lakhs non refundable application fee pay చేయాలి. అలాగే ఈ ఆన్లైన్ ఆఫ్లైన్లో పాత సిస్టంలో లాగే యాజ్ it ఈజ్గా ఈ వెబ్సైట్ చూడండి. ఈ website H T T P slash H P F S projects dot com. ఇది ఇంటెండింగ్ అప్లికెంట్స్ ఈ వెబ్సైట్లో లాగిన్ అయితే ఎన్రోల్ కావాలి. ఎన్రోల్ అయితే డీటెయిల్స్ ఫిలప్ చేసిన తర్వాత two lakhs non refundable application fee కడితేనే రెక్విజిట్ అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. Application non refundable application fee కట్టకపోతే డౌన్లోడ్ కాదు. ఇది ఆన్లైన్ తీసుకుంటాం, ఆఫ్లైన్ హైబ్రిడ్ మోడ్లో తీసుకుంటాం. మా స్టేషన్కి వస్తే ఫెసిలిటేట్ కూడా చేస్తాం. అలాగే ఏ జిల్లాలో కేటాయించింది ఆ జిల్లా వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు. అలాగే స్పెసిఫిక్ ఇప్పుడు మేము సబ్ కమ్యూనిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ srikalahasti ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాలుగు షాపులు గాను నాలుగు ఈడిగ సబ్ కమ్యూనిటీకి వచ్చినాయి. వీళ్ళు మాత్రం ఈ ఈడిగ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి.
Last date of receipt of applications February fifth, ఐదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు.
srikalahasti భరద్వాజ తీర్థంలో తై అమావాస్య ఉత్సవానికి విచ్చేసిన భక్తులకు శ్రీ సత్య వ్రత భాస్కర క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ, తేజో భారత్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు కోల విశాలాక్షి అన్నదానాన్ని ప్రారంభించి భక్తులకు పంపిణీ చేశారు. srikalahasti భరద్వాజ తీర్థంలో శ్రీ సత్య వ్రత భాస్కర క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అమావాస్య ఉత్సవం సందర్భంగా ప్రతి ఏడాది ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. శ్రీ సత్య వ్రత భాస్కర క్షేత్ర ట్రస్ట్ సభ్యులు గరికపాటి రమేష్ బాబు, గరికపాటి చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని తెదేపా పార్టీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ, తేజో భారత్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు కోలా విశాలాక్షి ప్రారంభించి భక్తులకు పంపిణీ చేశారు. పెద్ద ఎత్తున భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. తెదేపా పార్టీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ తాము భరద్వాజ తీర్థం యొక్క విశిష్టతను చాగంటి కోటేశ్వరరావు ప్రసంగాల ద్వారా తెలుసుకున్నామని, మహా అద్భుతమైన తీర్థం ఈ భరద్వాజ తీర్థం అన్నారు. తై అమావాస్య సందర్భంగా ఈ భరద్వాజ తీర్థం నందు స్వామి అమ్మవార్ల అభిషేకాలు తిలకించడం తమ పూర్వజన్మ సుకృతమన్నారు. మాజీ మంత్రి గోపాలకృష్ణారెడ్డి హయాంలో ఈ భరద్వాజ తీర్థానికి రహదారి ఏర్పాట్లు చేశామని బృందమ్మ గుర్తు చేశారు. విశిష్టమైన భరద్వాజ మహర్షి నిలయంలో భక్తులకు అన్న ప్రసాదాలు అందించే అదృష్టం గరికపాటి కుటుంబానికి దక్కడం మహాభాగ్యమన్నారు. గరికపాటి రామచంద్రయ్య srikalahasti క్షేత్ర ప్రాశస్త్యం చాటడానికి విశేష కృషి చేశారన్నారు. గరికపాటి రమేష్ బాబు మాట్లాడుతూ పరమేశ్వరుని అనుగ్రహంతో అన్నదానం చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు జన్మ ధరించింది, ఎందుకంటే ఎప్పుడో యాభై అరవై ఏళ్ల క్రితం చూశాను ఇక్కడ. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చి చూసింది లేదు, ఈరోజు చూశాను మా బాబు టైంలో. భరద్వాజ తీర్థం అనేది ఎంతో ప్రసిద్ధిగాంచింది. వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉంది ఈ తీర్థము. ఆ దాని గురించి చెప్పాలని నేను వినింది కూడా ఎక్కువగా చాగంటి కోటేశ్వరరావు గారి వల్ల నేను దీన్ని ప్రతిష్ట ఎంత ఉంది తెలుసుకున్నాను దీనికి. ఆ అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను చాలా ఇక్కడ కాళహస్తిలో ఏంటి ఎట్లా అనేది చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారానే విన్నాను. విన్నాకే నేను ఇప్పుడు అన్ని దాన్ని చూస్తున్నాను కూడా. ఇంతకుముందు చూసింది చాలా తక్కువ, తెలిసింది చాలా తక్కువ. ఏంటి కాళహస్తి విశిష్టత అనేది ఈరోజు నాకు చాలా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి దర్శనం జరగడం చాలా అదృష్టం, నా అదృష్టం. ఇక్కడ ఉండే భక్తులకు అందరికీ కూడా నేను నమస్కరించి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా భక్తితో రండి, భక్తితోనే చూడండి. భక్తి అనేది చాలా ముఖ్యము. ఇప్పుడు చాలా చాలా మార్పు వచ్చింది చాలా మందిలో కూడా. ఇంతకుముందు ఇంత వచ్చేవాళ్ళు కాదు. మన కాళహస్తి గుడిలో కూడా చాలా చాలా డెవలప్మెంట్స్ జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి కూడా. జరగబోయేది చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి దానికంటే మన కాళహస్తి గుడికి సంబంధించిన గుళ్ళన్నీ కూడా ప్రతి ఒక్కటి బయట తీసి చేస్తున్నా. ఇక్కడ ఉండే.
రష్ హాస్పిటల్ అధినేత ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం పుట్టినరోజు వేడుకలు srikalahasti మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జ్ఞానాంబ మధురెడ్డి ఆధ్వర్యంలో srikalahasti లోని ఏపీ సీడ్స్ కూడలి వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బుజ్జిరెడ్డి మాట్లాడుతూ తమ వన్నెకుల క్షత్రియ కులంలో వన్నెతార సిపాయి సుబ్రహ్మణ్యమని, ఆయన పుట్టినరోజు వేడుకలు నేడు తాము srikalahasti లో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందంటూ తెలియజేశారు. ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ srikalahasti లో నేడు తన పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించిన వన్నెకుల క్షత్రియ కులస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉజ్జిరెడ్డి, కృష్ణారెడ్డి, లక్ష్మీపతి, వెంకటరెడ్డి, శివారెడ్డి, శివ, జీవీకే రెడ్డి, ఎంఎస్ రెడ్డి, జగదీష్ రెడ్డి, వాసురెడ్డి, దీపక్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా వన్నికుల క్షేత్రకి ఒక పెద్ద పండుగ లాంటి రోజు. ఎందుకంటే ఈరోజు మా కులంలోనే ఒక తార, అంటే ఒక వజ్రపు ముక్క లాంటి మా సిపాయి సుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు చేసుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ రోజు వన్నికుల క్షేత్రంలో ఒక ఆనిముత్యం. ఈ రోజు srikalahasti లో ఒక పండగ వాతావరణం లాగా మేము ఉద్దేశించి ప్రతి ఒక్కరు కూడా మా సారు పుట్టినరోజు ఇలాగానే సంవత్సరం బాగా చాలా గొప్పగా చేసుకోవాలని అందరి మధ్యలో అందరి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
కాళహస్తి పట్టణంలో మా నాయకులు బుజ్జిరెడ్డి గారు, మధురెడ్డి గారు, సాయి, అలాగే మా అడ్వకేట్ గారు అందరూ ఇక్కడ ఈరోజు ఈ జన్మదిన కార్యక్రమాన్ని చేసినందుకు నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మా వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉండు, వాళ్ళు ఏమున్నా కానీ ఎన్ని సంవత్సరాలు మేము చూసుకుంటామని నేను మీడియా రూపంగా చెప్పుకుంటాను. నాకు చాలా అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Tambalapalle, మదనపల్లెతో పాటు ఎక్కడికి వెళ్లినా పెద్దిరెడ్డి కుటుంబం కబ్జాలు చేశారనే ఆరోపణలే వినిపిస్తున్నాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. tirupati లో పర్యటన సందర్భంగా పెద్దిరెడ్డి అంశంపై స్పందించారు. tirupati పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై మండిపడ్డారు. జిల్లాలో పెద్దిరెడ్డి కుటుంబం పాపాలు ఒక్కొక్కటిగా బయటకొస్తాయని, సబ్ కలెక్టర్ కార్యాలయంలోని డాక్యుమెంట్లను కాల్చేసే స్థాయికి దిగజారని మండిపడ్డారు. విచారణ జరుగుతోందని దోషులు తప్పించుకోలేరన్నారు. అటవీ శాఖ, మైనింగ్ శాఖ ఇవ్వడంతో లక్షల కోట్ల భూములు తనవనే ఊహల్లో ఉన్నారన్నారు. చట్టానికి ఎవరు అతీతులు కారని, ఏ స్థాయి వ్యక్తులైనా సరే కటకటాల లెక్క పెట్టాల్సిందేనన్నారు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లెక్క పెట్టారని, వీళ్ళు అతీతులు కారని ఆయన తెలిపారు. వైకాపా పాలనతో వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని ఎన్డీఏ సహకారంతో బయటకు తీసుకొచ్చామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర ఆదాయం పెంచుకునే వెసులుబాటు లేని విధంగా గత ప్రభుత్వం విధ్వంసం చేసిందని ఆరోపించారు.
ఆర్థిక అభివృద్ధి లేకుండా గత ప్రభుత్వం చేసిందని నిప్పులు చెరిగారు. అసెంబ్లీకి రాకుండా సామాజిక మాధ్యమం ద్వారా బురద జల్లే ప్రయత్నం చేసిన ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ప్రజలకు పథకాలు అందిస్తున్న ఆర్థిక ఇబ్బందుల గురించి చెప్తుంటే ముఖ్యమంత్రి మాటలను వక్రీకరించారని ఆరోపించారు. తప్పుడు ప్రచారాలు మానుకొని నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ప్రజలు గుర్తిస్తారని, లేకపోతే భూస్థాపితం తప్పదని హెచ్చరించారు. సినీ హీరో ఎమ్మెల్యే బాలకృష్ణకు మరిన్ని అవార్డులు వరించాలని కోరుకుంటున్నట్లు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా tirupati బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అభినందన సభ స్థానిక ప్రైవేటు హోటల్లో సాయంత్రం నిర్వహించింది. సినీ హీరో ఎమ్మెల్యే బాలకృష్ణకు మరిన్ని అవార్డులు వరించాలని కోరుకుంటున్నట్లు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా tirupati బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అభినందన సభ స్థానిక ప్రైవేట్ హోటల్లో సాయంత్రం నిర్వహించింది. బాలకృష్ణ ఫ్యాన్స్ సందడి మధ్య భారీ కేక్ ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కట్ చేశారు. ఎన్టీఆర్ నట రాజకీయ వారసుడుగా బాలకృష్ణ అనితర సాధ్యమైన ప్రతిభ చూపడంతోనే పద్మభూషణ్ అవార్డు దక్కిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. దేశంలోనే మూడో అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు బాలకృష్ణకు దక్కడం ఆయన ఫ్యాన్స్ కే కాకుండా తెలుగు సినీ అభిమానులందరికీ ఎంతో సంతోషం కలిగించిందని తెలిపారు. యాభై ఏళ్ల సినీ ప్రస్థానంతో పాటు ఎమ్మెల్యేగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహణతో ప్రజాసేవ చేస్తున్న బాలకృష్ణకు మరిన్ని అవార్డులు, పదవులు దక్కాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Sugunamma, shop chairman Ravi Naidu, T D P నాయకులు దంపూరి భాస్కర్, శ్రీధర్ వర్మ, మహేష్ యాదవ్, హేమంత్ కుమార్, ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, పృథ్వీ, మదన్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti స్వర్ణముఖి నది తీరం పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మహాశివరాత్రి సందర్భంగా నదిలో వ్యర్థాలను తొలగించాలని ఆదేశం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక సేవ, ప్రత్యేక పూజ నిర్వహించిన అర్చకులు. మౌని అమావాస్య సందర్భంగా srikalahasti భరద్వాజ తీర్థంలో విశేష అభిషేక పూజలు, పాల్గొన్న సీనియర్ టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ. srikalahasti లోని మాడవీధులలో సీసీ కెమెరాలు వినియోగంపై దుకాణదారులకు పోలీసులు అవగాహన కార్యక్రమం, పాల్గొన్న D S P N S Murthy, C I Gopi, ఇతర పోలీస్ అధికారులు. చూస్తూనే ఉండండి v2 news.